Hello అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇదేదో ఆకుకూర అనుకుంటున్నారా? అలా అస్సలు అనుకోకండి. ఇది మన జుట్టుని కాపాడే అమృతం. అదేంటి అమృతం అంటుందేంటి అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. అంతకంటే ముందుగా మీరైతే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇంతకీ దీని పేరు చెప్పలేదు కదా, గుంటగలగరాకు అనమాట. గుంటగలగర అని అంటే అందరికీ అర్థం కాకపోవచ్చు. ఈ ఆకుని ఇంగ్లీష్లో bhringraj అంటారు. ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది, ఎందుకంటే మార్కెట్లో దీనికి చాలా డిమాండ్ ఉంది కదా. Bhringraj పౌడర్ అని, bhringraj oil అని ఇలా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి మార్కెట్లో. అమృతం లాంటి ఈ ఆకు కోసం మా పొలం దాకా వచ్చేసాం మేము. ఈ ఆకు ఓన్లీ పొలాల దగ్గర మాత్రమే పెరుగుతుంది. మనం కావాలని ఇంటి దగ్గర పెంచుకుంటే తప్ప పెరగదు. మళ్ళీ ఎప్పుడు పడితే అప్పుడు ఈ ఆకు కనబడుతుందా అంటే అది అస్సలు జరగని పని. ఎందుకంటే పొలంలో నాట్లు వేస్తారు కదా, ఓన్లీ ఆ పొలం చుట్టూ ఒడ్డున పెరుగుతుందంట ఈ ఆకు. నానన్నాడు. ఆ ఆకు కోసం మేమంతా ఎంత కష్టపడి వెళ్తున్నామో చూడండి. పిల్లల్ని ఇంటి దగ్గర ఉండమంటే ఉండకుండా మాతో పాటు పరిగెత్తుకుంటూ వచ్చేసారు. మేము కూడా తీసుకొచ్చానులే, ఎందుకంటే ఇలాంటి న్యాచురల్ నేచర్లో కాసేపు తిప్పితే వాళ్ళ మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది అండ్ యాక్టివ్గా కూడా ఉంటుంది. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి మా పొలం దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళొస్తాము. వీలైనప్పుడల్లా అక్కడే వంట చేసుకొని తినేస్తాము. ఎంతైనా మన పల్లెటూరు అందాలే వేరు కదా అసలు. అదిగో మా నాన్న చూస్తున్నాడు, అక్కడ ఉందేమో ఆకు అని. ఈ ఆకు జుట్టుకి చాలా మంచిది నాన్న అని చెప్పగానే వెంటనే మన పొలం దగ్గర ఉందని మమ్మల్ని తీసుకొచ్చాడు. మా కోసం మా నాన్న ఏదైనా చేసేస్తాడు, అంత ప్రేమ అన్నమాట మేమంటే మా నాన్నకి. అమ్మయ్య, అక్కడ దొరికిందంట ఆకు, మమ్మల్ని రమ్మంటున్నారు, వెళ్తున్నాము. ఇంతకీ ఈ ఆకు గురించి నా ఉపయోగాలు చెప్పలేదు కదా, చెప్తాను వినండి. మీరు కూడా ఈ ఆకుని అస్సలు వదిలిపెట్టరు. ఇంకా ఇదంతా మా పొలమే, ఎంత బాగుందో కదా. ఇక్కడికి వస్తే అసలు మైండ్ చాలా రిలీఫ్గా, మనసు హ్యాపీగా ఉంటుంది. ఈ ఆకు దగ్గరకైతే వచ్చేసాం. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదే ఆ bhringraj మొక్క చూడండి. ఇంత న్యాచురల్గా దొరికేదాన్ని పట్టుకొని మార్కెట్లో డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది. ఏం చేద్దాం, అందుకే దీన్ని తీసుకెళ్ళి 1 మంత్ వచ్చే వరకు స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా పెరుగుతుంది ఆకులు అనేవి. ఇప్పుడు దీని ఉపయోగాలు తెలుసుకుందాము. నిజంగా మన జుట్టుకి ఇదొక అమృతం అనే చెప్పాలి. ఈ ఆకు వచ్చేసి Hair growth పెంచుతుంది. దీని నుంచి వచ్చే ఆయిల్ కనుక మనం తలకి అప్లై చేస్తే తలలో బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది, జుట్టుని దృఢంగా ఉంచుతుంది, హెయిర్ని బ్లాక్గా ఉంచుతుంది, అలాగే చుండ్రుని కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా హెయిర్ని చాలా స్మూత్గా, షైనీగా, అందంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా తెల్ల జుట్టు తొందరగా రాకుండా చేస్తుంది. ఇప్పుడున్న వాతావరణంలో పొల్యూషన్ ఎక్కువయ్యి తినే ఫుడ్ కూడా కల్తీ అయిపోయి పిల్లల్లో కూడా వైట్ హెయిర్ చాలా వచ్చేస్తుంది. ఇది పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. అలా అని మరీ 10 ఇయర్స్లో పిల్లలకి మాత్రం పెట్టకండి. మినిమం ఒక 15 ఇయర్స్ పిల్లల నుంచి పెట్టుకోవచ్చు. ఈ ఆకుని ఆయుర్వేదంలో కూడా చాలా బాగా యూజ్ చేస్తారు. ఈ ఆకుని డైరెక్ట్గా పేస్ట్ చేసి హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా గోరింటాకుతో మిక్స్ చేసి పేస్ట్ చేసుకుని కూడా అప్లై చేసుకోవచ్చు.
ఈ ఆకుని మనం ఎండబెట్టి పౌడర్ చేసుకుని ఆయిల్లో కలిపైనా పెట్టుకోవచ్చు, లేదంటే కోకోనట్ ఆయిల్ని వేడి చేసి అందులో ఈ పౌడర్ని కలిపి మిక్స్ చేసైనా పెట్టుకోవచ్చు. చూసారా ఎన్ని లాభాలున్నాయో ఈ ఆకుతో. అందుకే ఇక్కడ దాకా వచ్చాం మేము దీనికోసం. ఇప్పుడు తెలిసిందా మరి? మీరు కూడా ఈ ఆకు గనక ఎక్కడైనా కనబడితే అస్సలు వదిలిపెట్టకండి, ఓకేనా? వచ్చినందుకు మాకైతే పర్లేదు, బాగానే దొరికింది. ఈ మొక్క వేరు ఇంటికి తీసుకెళ్ళి పెట్టాలి, ఏం చక్క మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు కదా. సో ఇదండి ఈరోజు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ఇంత మంచి యూస్ఫుల్ టిప్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇంకా మంచి మంచి న్యాచురల్ టిప్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అయిపోండి. మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్. ఒక మాట, డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఇచ్చాను, హెయిర్ టిప్స్ ఓపెన్ చేసి చూడండి, ఓకేనా?